హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సతీష్ని, మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. Friends, మనం మిర్చి తోట అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు జనవరి నెలలో ఈ రోజు 14వ తారీఖు అయినా ఎలా మంచిగా గ్రోతింగ్ ఉందో ఒకసారి చూడండి. అలాగే మనకి మిర్చి రెండో కాపు కూడా సెట్ అయింది, ఒకసారి చూసుకోవచ్చు మీరు. ఒకసారి మన తోట వెనకలు కూడా చూడండి ఏ విధంగా మంచిగా గ్రోతింగ్ ఉందో. మనకి సెప్టెంబర్ నెలలో ఎలా ఉంటుందో అలాగే అయితే మనకి జనవరి నెలలో కూడా మనం అయితే ఉంచడం అయితే జరుగుతుంది. సో మనం రీసెంట్ గా వచ్చేసి ఒక రెండు మందులు అయితే స్ప్రే అయితే చేసాం. వీనస్ లో వచ్చేసి ఈ మందు అయితే స్ప్రే చేసాం. దాని తర్వాత గరుడ కంపెనీ వారి నుంచి మనం పోలీస్ మందు అయితే స్ప్రే అయితే చేసామండి. సో మనకి ఈ వీనస్ మందు ఏం చేస్తుందంటే మన చెట్టుని ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే మనకైతే ఈ చిన్న చిన్న కాయలు వస్తున్నాయి కదా, సో ఈ కాయలు రావడం వల్ల దీని వల్ల అయితే వస్తుంది. అలాగే మనకి అధికంగా అనేది పూత అయితే వస్తుంది, ఒకసారి మీరు అయితే చూసుకోవచ్చు. అలాగే మనకి చిన్న చిన్న గనుపులు కూడా వస్తున్నాయండి, ఒకసారి మీరు అయితే చూసుకోవచ్చు. మనకి ఈ పైన కాపు సెట్ అవ్వడానికి వచ్చేసి మనకి వీనస్ మందే కారణం అండి. మనకైతే చాలా బాగా అయితే మనకైతే రిజల్ట్ అయితే వచ్చింది. అలాగే మనకి పూతలో కూడా నల్లి అయితే ఏం లేదండి, ఒకసారి మీరు అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు మన అన్ని మిర్చి తోటలు వచ్చేసి పూతలో నల్లి కారణంగా ఈ పూత అనేది చాలా వరకు అయితే పిప్పి అవుతుంది. అలాగే మనకి చిన్న చిన్న మనకైతే గనుపులు అయితే వస్తున్నాయి, ఒకసారి చూడండి మీరు. ఇలాగా మీకు రావాలంటే మీకు జనవరి నెలలో ఇలాంటి తోట మెయింటైన్ చేయాలనుకుంటే మాత్రం మీరు ఒకటి పోలీస్ మందు వాడండి, దాని తర్వాత వీనస్ మందు అయితే వాడండి. వీనస్ మందులో వచ్చేసి మనకైతే ఒకటి కెమికల్ అయితే వస్తుంది, దాని తర్వాత మనకి ఇంకోటి ఈ పౌడర్ అయితే ఉంటుంది. సో ఈ మందు వచ్చేసి మీకు దగ్గరలో ఉన్న షాప్ లో ఎక్కడైనా దొరికితే ఈ మందు అయితే ఒకసారి మీరైతే వాడండి. మీకైతే అధికంగా పూత అయితే రావడం అయితే ఉంటుంది. అలాగే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనకి జనవరి నెలలో ఇంకా 15 రోజులు అయితే ఉంది. సో 15 రోజుల్లో ఎంత కాపు వస్తుందో అంత కాపు అయితే మీరైతే పెట్టుకోవచ్చు. అలాగే మనకి మంచి రిజల్ట్ అనేది ఈ వీనస్ అయితే ఉంది. సో మీకు అందరికీ తెలిసిందే గరుడ కంపెనీ నుంచి పోలీస్ మందు. సో పోలీస్ మందు ఏం చేస్తుందంటే మనకి నల్లికి అలాగే దోమకి, ఎర్ర నల్లి పసుపు నల్లి ఉన్నాయి కదా, సో వాటికి నివారించడానికి అయితే ఈ మందు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మనకి పూత కోసం ఈ మందు అయితే పనిచేస్తుంది. కాబట్టి ఒక్కసారి మీరైతే మీ మిర్చి తోటకి ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో మీకు తక్కువ ధరలోనే అయినా సరే మంచి రిజల్ట్ ఇచ్చే మందు ఇవే ఉన్నాయి. ఒక్కసారి రైతన్నలు మీరైతే వాడండి. మీకు ఇంకో 15 రోజులు ఉంది కాబట్టి ఇంకొక 3 సార్లు అయితే మీరైతే స్ప్రే చేస్తే తోటకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. దానికోసం మీరు ఏం చేస్తారంటే ముందుగా ఫస్ట్ ఈ వీనస్ అలాగే పోలీస్ అయితే ముందుగా మీరైతే స్ప్రే చేయండి. దాని తర్వాత ఇంకా మన తోటకి ఏం స్ప్రే చేస్తున్నానో ఆ డీటెయిల్స్ కూడా మీకైతే మన ఛానల్లో నేనైతే పెడతాను. అవి కూడా చూసిన తర్వాత మీరు సెకండ్ డోస్ కూడా మీరైతే యూజ్ అయితే చేసుకోవచ్చు. మన తోట అయితే చూసుకోండి, చాలా బాగా గ్రోతింగ్ ఉంది, ఒకసారి చూడండి. సో నెక్స్ట్ ఇయర్ నుంచి మీకు ఏం చేస్తా అంటే మనం తోట వేసేటప్పటి నుంచి తోట ఎండ్ అయ్యే వరకు అయితే పూర్తి డీటెయిల్ అనేది నేను రోజు ఒకసారైనా మన ఛానల్లో వీడియో అయితే పెట్టడానికి ట్రై అయితే చేస్తాను. సో మీరు మన ఛానల్కి అయితే ఫాలో అవ్వండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ ఏది వచ్చినా అంటే మనకి మందులు సంబంధించిన కొత్త మందులు కానీ ఏదైనా మనం స్ప్రే చేసే డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్ అనేది మన ఛానల్లో నేను పెట్టడం అయితే జరుగుతుంది. అవన్నీ మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే ఈ మందు ఒకవేళ మీకు దొరకకపోతే మాకైతే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీకు దగ్గర షాప్ లో వీనస్ మందు అలాగే పోలీస్ మందు ఏదైనా ఒకటి దొరికితే తీసుకోండి. ఒకటి దొరకకపోతే మాకైతే కామెంట్ చేస్తే మనం తీసుకొచ్చిన షాప్ డీటెయిల్స్ అనేది మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. అక్కడ నుంచి మీరు కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మందు కొట్టి చూడండి, మీకు అధికంగా అయితే రిజల్ట్ అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కనుక నచ్చితే లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళైతే మన VS Rythu Nestham channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.